మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమ, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. యాభై ఐదవ కీర్తన పదిహేడవ వచనము. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన ఆలకించువాడా, నిజముగా మొరపెట్టు వారికి సమీపముగా ఉండు దేవా, మీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకున్నటకు మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి మీరు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సమయమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. దేవా, నీ వాక్యమును విత్తనయుండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మీరే మాతో మాట్లాడమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత, మహిమ, ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమ, సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున మనము ధ్యానిస్తూ మొరపెట్టుకోవాలని మూల వాక్యములో మనము చదివి ఉన్నాము. మరి ఏమి ధ్యానించాలి అని వాక్యపు వెలుగులో మనం చూసినట్లయితే నలభై ఎనిమిదవ కీర్తన తొమ్మిదవ వచనం ప్రకారం దేవుని కృపను ధ్యానించే వారముగా ఉండాలి. డెబ్బై ఏడవ కీర్తన పన్నెండవ వచనం ప్రకారం దేవుని కార్యములను ధ్యానించే వారముగా ఉండాలి. నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఏడవ వచనం ప్రకారం దేవుని ఆశ్చర్య కార్యములను ధ్యానించే వారముగా ఉండాలి. నాలుగవదిగా ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము పదమూడవ వచనం ప్రకారం దేవుని క్రియలను అనగా ఆయన పనులను మనము ధ్యానించే వారముగా ఉండాలి. ఐదవదిగా నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై ఎనిమిదవ వచనం ప్రకారం దేవుని వాక్యమును ధ్యానించే వారముగా ఉండాలి. ఆరవదిగా నూట పంతొమ్మిదవ కీర్తన నలభై ఎనిమిదవ వచనం ప్రకారం దేవుని కట్టడలను అనగా ఆయన ఆజ్ఞలను ధ్యానించే వారముగా ఉండాలి. చివరిగా ఏడవదిగా డెబ్బై ఏడవ కీర్తన ఆరో వచనం ప్రకారం పాటను ధ్యానించే వారముగా ఉండాలి. నామకార్థముగా పాట పాడడం కాదు, కానీ ఆ పాటను మనము ధ్యానించే వారముగా ఉండాలి. ప్రియ దైవజనమా, ఈ విధముగా ధ్యానిస్తూ మొరపెట్టడం వలన మన జీవితంలో ఏమి సంభవిస్తుంది అని తెలుసుకోవాలంటే ఇస్సాకు జీవితాన్ని మనము గమనించినట్లయితే గ్రహించవచ్చు. ఇస్సాకు సాయంకాలము పొలములో ధ్యానింప వెళ్ళిన సమయములో దేవుడు అతని కొరకు సిద్ధపరచిన రిబ్కా కన్నుల ముందు నిలిచింది. భార్య దొరికిన వానికి మేలు దొరికెను అని వాక్యము సెలవిస్తుంది. అనగా దేవుడు ఇస్సాకు కొరకు సిద్ధపరచిన మేలు అతని కనుల ముందు సాక్షాత్కరించింది. తన తల్లి విషయమై ఆమె దూరమైపోవటం వలన మూడు సంవత్సరములుగా అతను పడుచున్న దుఃఖము నివారణ అయిందని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియ దైవజనమా, మనము ధ్యానిస్తూ మొరపెట్టుకొనుట వలన దేవుడు మన కొరకు సిద్ధపరచిన మేలు మనము పొందుకోగలుగుతాము. మన దుఃఖము, మన కష్టము, మన బాధ, మన శ్రమ, మన వేదన, మనము అనుభవిస్తున్న శోధన, ఇవన్నీ మన జీవితంలో నుండి తొలగిపోతాయి. కాబట్టి ఈ దినము నుండి ధ్యానిస్తూ మొరపెట్టుకొనడానికి మనము అభ్యాసము చేసుకుందాము. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున ధ్యానిస్తూ దేవుని సన్నిధిలో మొరపెట్టి దేవుడు మన కొరకు సిద్ధపరచిన మేలును స్వతంత్రించుకుందాము. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి నాయన. ఇది మొదలుకొని మేము ధ్యానిస్తూ మొరపెట్టుకునే కృపను అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: పన్నెండు మంది రాజులను కనిన అబ్రాహాము కుమారుడు ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.